అంజుమాన్ భూములపై గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం, స్వల్ప ఉద్రిక్త వాతావరణం. సోమవారం నగర తూర్పు నియోజకవర్గ పరిధిలోని అంజుమాన్ షాదిఖానాలో రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన భూసేకరణ చట్టం ప్రకటనపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముస్లిం మత పెద్దలు, నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త షేక్ నూరీ ఫాతిమా, మాజీ ఎమ్మెల్యేలు నంబూరి సుబానీ, మస్తాన్ వలీ, పలువురు ముస్లిం మైనార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రభుత్వం జారీ చేసిన ప్రకటనపై లాభ నష్టాల గురించి ఒక కమిటీ ద్వారా చర్చిద్దామన్నారు. ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అంజుమన్ భూములను కూటమి ప్రభుత్వం అన్యాక్రాంతం చేస్తుంటే చూస్తూ ఉంటున్నారని, తక్షణమే ఆ నిర్ణయాన్ని ఖండించి పోరాటం చేయాలని నగర తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త షేక్ నూరి ఫాతిమా డిమాండ్ చేశారు.
ఏ వ్యవస్థ అయినా ప్రాథమిక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత దాని తర్వాత దాని మీద అనేక రకాల అభ్యంతరాలు వస్తాయి. వాటిని పరిగణన తీసుకొని ప్రభుత్వం ఎటువంటి అడుగేయాలి, వాటి మీద ముందుకు సాగాలా లేకపోతే వెనకడుగేయాలా, తీసుకునేటువంటి నిర్ణయంలో ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది, చేసేటువంటి కార్యక్రమం ద్వారా ఆ పర్టికులర్ గా ఆ బైలాస్ ఏదైతే అంజుమన్ ఇస్లామియాకు సంబంధించినటువంటి బైలాస్ ని ఎంత మేరకు నెరవేర్చగలుగుతాం అనేటువంటి విషయాలన్నీ కూడా మాకు అరవై రోజుల పాటు అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని మీద నేను చెప్ నేను మీ అందరికి కూడా నా నా వరకు నేను సలహాగా అంజుమన్ ఇస్లామియా అధ్యక్షుడిగా అభివృద్ధి పదంలో దానికి తీసుకుని వెళ్ళడానికి పెద్దల సలహాలు, సూచనలు, వారి ఆలోచనలు తీసుకొని ముందుకు తీసుకొని వెళ్తాం. కానీ ఇటువంటి విపత్కర పరిస్థితులు కానీ ఇటువంటి దూ దీర్ఘకాలికటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు వాటి మీద తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మనం ఒక కమిటీని, మేధావులతో కమ్మి సంబంధించినటువంటి కమిటీని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మేము ఐదుగురు నలుగురు ఈ రోజు ఒక మాట అనుకోని దాని మీద కట్టుబడి పనిచేస్తే భావితరాలు మమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి వాటి మీద నిజమైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే ముందు మేధావులు, కొంతమంది ఐఏఎస్లు, కొంతమంది రాజకీయ నాయకులు, అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకులు, సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులతో సమాలోచన చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు రోజుల్లో మరొకసారి దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటే ఈ కమ్యూనిటీకి కానీ, గుంటూరు నగర ప్రజలకు కానీ, ముస్లిం సోదరులకు కానీ ఉపయోగపడిద్దనేటువంటి అంశాల మీద మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకో పక్కన మనం ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే ఏదైతే are and RR act కానీ, అలాగే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ కానీ, మొన్న వచ్చినటువంటి కొత్త చట్టంలో కానీ, ఇవన్నిట్లో కూడా చాలా క్లియర్ గా ఉంది. ఏ వ్యవస్థకైనా, ఏ సంస్థకు సంబంధించినటువంటి ఆస్తులైనా ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం తీసుకునేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తప్పకుండా సామాజిక ఇన్వెస్ట్ అక్కడ ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళే ఆలోచన తీసుకోవాలి, వాళ్ళ కన్సర్న్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ కోసం ఏర్పడినటువంటి వక్ఫ్ ఏపీ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆలోచనలు కూడా తప్పనిసరిగా తీసుకోవాలని చట్టంలో ఉంది. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా కూడా చట్టానుసారమే ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వం ముందుకు సాగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నేను మీ అందరికి కూడా తెలియజేస్తుంది ఏంటంటే, ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారానే మనకు కొన్ని అరవై రోజుల పాటు మనలో ఎంతమంది ఎన్ని రకాలుగా కూడా అవసరమైనటువంటి విధంగా మనందరం కూడా క్వశ్చన్ చేసేటువంటి అవకాశం ఉంది.
దీంట్లో లోపల ఏదో లొకలొకలు చాలా ఎక్కువే ఉన్నాయి, దీన్ని బయటికి తీసుకొని రావాలి, శ్వేత పత్రం దీని మీద రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.
ఇంకోటి మేడం, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన కమిటీ మీటింగ్లో ఈ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంతకాలు ఎజెండా పెట్టుకుని సంతకాలు పెట్టుకున్నారు కదా, ఈ సంగతి కూడా ఎమ్మెల్యే గారికి తెలుసా లేదా? ఆయన కూడా వక్ఫ్ బోర్డులో వన్ ఆఫ్ the మెంబరే కదా.
అవునండి, తెలుసండి. తెలియకుండా అయితే ఎమ్మెల్యే గారికి లేదు. దీంట్లో స్పష్టంగా మేము చెప్తున్నాము, ఎమ్మెల్యే గారు ఏదో చేతులు దులిపేసుకొని వెళ్ళిపోతున్నారు తప్ప స్పష్టంగా దీని మీద క్లారిటీ అయితే లేదు. ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ కూడా ఈ రోజు ఏదో పెట్టారు, పెట్టడం ఉద్దేశం మంచిదే, కానీ ఎందుకు ఉద్దేశం మంచిదైనప్పుడు కంక్లూజన్ కూడా మంచిదే అవ్వాలిగా. నేను అడుగుతుంది, నేనేమి వీళ్ళందరినీ నేను అపోజ్ చేయట్లేదు. నేను వీళ్ళందరూ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మాట్లాడలేరు, కానీ ఏ స్టాండ్ మీద ఉన్నారు? గతంలో వక్ఫ్ బోర్డు బిల్ దానికి కూడా ఏ స్టాండ్ మీద ఉన్నారో చెప్పలేదు. ఇప్పుడు ఉన్న బిల్లు మీద కూడా సపోర్ట్ ఏంటి? You are supporting or you are not supporting? ఇది క్లారిటీ ఎమ్మెల్యే గారు ఇవ్వకపోతే ఎలాగా? ఎందుకంటే ఆయన ప్రథమ పౌరుడు, ప్లస్ ప్రథమ పౌరుడు కాదు, ఆయనకి హక్కు ఉంది, దీని గురించి హక్కు ఉంది, దీన్ని ప్రశ్నించే ఇది ఉంది. ఈయన ఆపితే ఆగిద్ది, ఆపాలని అనుకోవాలి కదా, ఈయన ఆపాలని అనుకోవట్లేదు. దాని గురించి మేము డిమాండ్ చేస్తున్నాం. ఉన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరి తరపున, అన్ని కమ్యూనిటీస్ కానీ అందరికి సంబంధించిన ఇక్కడ వచ్చిన ఆర్గనైజేషన్స్ అందరి తరపు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున షేక్ నూరి ఫాతిమా అని నేను అందరినీ అందరి తరపున నేను అడుగుతున్నాను.